ఉండాలనుకుంటే నేను ఉండేవాడిని
ఉండాలనుకుంటే అంటే మీ అంతలో మీరు బయటకు వచ్చారు, మీ అంతలో మీరే బయటకు వచ్చారు, మీ అంతలో మీరే క్లియర్ అయ్యి.
అంతే అంతే.
మరి కంటెస్టెంట్స్ తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల బయటకు వచ్చినా అని మీరు అన్నారు ఇందాక.
అదేంటో నా కంటెస్టెంట్స్కి ఎవరు చెప్పారు? నేనే చెప్పాను, నేను వెళ్ళిపోదాం అనుకున్నాను. వాళ్ళ చేతికి అవకాశం వచ్చినప్పుడు ఆదిత్యానా నన్ను డిసైడ్ చేయాలి, వాళ్ళు పంపించాలనుకున్నప్పుడు నేను కంటెస్టెంట్ని అడిగాను, ఆయన ఉండాలనుకున్నా, నేను పోవాలనుకున్నా, నన్ను పంపించేయండి. పంపించారు.
ఓకే,
నేను ఉండాలనుకుంటే ఖచ్చితంగా ఉండేవాడిని. ఎందుకంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, మీరు ఇన్నిసార్లు రెట్టించి అడిగారు కాబట్టి మీకు ఒక లాజికల్ ప్రూఫ్ కూడా ఇస్తాను.
చెప్పండి.
ఆ దండలేసే ప్రోగ్రామ్ మీరు చూసుంటారు కదా, దానికన్నా ముందు ఈ తెలుపు నలుపు లిక్విడ్ విషమును అమృతం పోసే ఒకటి నడిచింది.
అవును.
దాంట్లో కొంతమందికి తెలుపు కొంతమంది నలుపు పోసినప్పుడు ఆదిత్య ఓంకి ఎక్కువ విషం పడ్డది, నలుగురో ముగ్గురో పోసారు. నా దాంట్లో ఒకళ్ళే ఒకళ్ళు పోసారు, అది కూడా లేటెస్ట్గా బయటకు వచ్చిన సోనియా, ఇంకెవరు పోలే. సో ఆ రకంగా అంటే వాళ్ళకి హౌస్ మేట్స్కి కూడా ఇష్టం లేని కంటెస్టెంట్ ఎవరు అన్నప్పుడు మనకి అక్కడే ప్రూఫ్ దొరుకుతుంది. మరి అప్పుడు అందరూ బ్లాక్ పోసిన వాళ్ళు సడన్గా ఎందుకు పోస్తారు ఇట్లా? ఎందుకంటే అది ఎలిమినేషన్ కాదు. బట్ ఎలిమినేషన్కి వచ్చేటప్పుడు నేను వాళ్ళందరినీ అడిగాను,
అంటే వాళ్ళకి చెప్పి నేను పోవాలనుకుంటున్నా అని చెప్పేసి.
మీరు కావాలంటే ఇప్పుడు బయటకు వచ్చారు కదా అబ్బాయి, అబ్బాయిని అడిగి చూడండి, అన్నా నువ్వు లాస్ట్ మినిట్లో ఒక్క కనసాగ చేసినా కూడా మేము ఓటింగ్ మారిపోయిండేది అని చెప్పాడు.
ఓకే.
అది నాకు లేదు
అంటే మ్యూచువల్ అండర్స్టాండ్ మ్యూచువల్ అండర్స్టాండింగ్స్ నడుస్తూ ఉంటాయి బిగ్ బాస్లో, నడుస్తాయి.
నడుస్తుంది, ఎందుకు నడవ? అదే అంటున్నాను, బిగ్ బాస్ ఒకరిని సేవ్ చేయాలనుకుంటారు, కంటెస్టెంట్స్ ఒకరిని సేవ్ చేయాలనుకుంటారు, ఆడియన్స్ ఒకరిని సేవ్ చేయాలనుకుంటారు. ఈ ముగ్గురికి మధ్య నడిచే ఇంట్రెస్టింగ్ గేమే ఇది.
రైట్. ఎక్కడ కూడా స్క్రిప్ట్ ఉండదా బిగ్ బాస్?
అస్సలు ఉండదు.
అస్సలు ఒక్క ఒక్క వన్ మినిట్ కూడా చేయరా? వన్ మినిట్ కూడా స్క్రిప్ట్ ఉండదు ఎట్టి పరిస్థితి.
వీళ్ళు వీళ్ళు తయారు చేసుకోవడం తప్ప బిగ్ బాస్ నుంచి ఏ రకమైన ఇది ఉండదు.
రైట్
అసలు లోపలికి వెళ్ళిన తర్వాత మీకు ఏ రకమైన సంబంధం ఉండదు. ఆయన బిగ్ బాస్ వాయిస్ పైనుంచి అందరికీ వినబడుతుంది, అది ట్వంటీ ఫోర్ బై సెవెన్లో మీకు వినబడుతుంది.
right. Okay, last week Abhay వచ్చే వీక్ కాకుండా లాస్ట్ వీక్ బాబాయ్ వాచ్ పెట్టుకున్నాడు, అది ఎట్లా అలో చేయదు కదా?
అది వాళ్ళ నాన్నగారికి సంబంధించిన వాచ్, జనరల్గా అలో చేయరు, టైం తెలియకూడదు అనేది అక్కడ కాన్సెప్ట్.
ఓకే, బ్యాటరీ తీసేసి ఇచ్చారు, ట్రాన్స్పరెన్సీగానే ఉంది అని అంటారు అది.
బ్యాటరీ తీసేసి ఇచ్చారు. అస్సలు అట్లాంటివి అట్లాంటివి అసలు సమస్య లేదు. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అట్లా ఏం చూడరు, అంతే.
రైట్. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చారు, ఇంటర్వ్యూలు ఇస్తూ ఉన్నారు, మళ్ళీ చెప్పండి.
ఇంకా ఇంకొకటి ఎట్లా ఇంత టాపిక్ వచ్చింది కాబట్టి హిందీ బిగ్ బాస్ల గురించి నేను నాకు ఎవరో చెప్పారు నేను. అదేంటంటే ఎవరిని కావాలంటే వాళ్ళని చూసుకోవచ్చు, ఏ కెమెరా ఫీడ్ కావాలంటే ఆ కెమెరా ఫీడ్ చూసుకోవచ్చు, ఎవరు ప్రేక్షకులు కూడా. ఇప్పుడు మనకి ట్వంటీ ఫోర్ బై సెవెన్లో వాళ్ళు ఎడిట్ చేసి ఇచ్చిన ఫీడే చూస్తున్నాం.
అవును.
ఇక్కడ కొంత ట్రాన్స్పరెన్సీ లోపిస్తుంది.
ఓకే.
నాకు రెండో వారంలో నా ఫీడే బయటికి రాలేదనే ఒక బాధ.
అవును.
సో ఎందుకంటే నేను వేసే కుళ్ళు జోకులు నచ్చని వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, నచ్చే వాళ్ళు కొంతమంది ఉండొచ్చు.
నచ్చే వాళ్ళు కూడా ఉంటారు.
సో వాళ్ళు మిస్ అవుతుంటారు. ఎస్పెషల్లీ మీమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక స్వర్గధామంగా ఉండింది. ఎందుకంటే బయటకు వచ్చి చూసుకున్న తర్వాత ఎక్కడ పోతే ఇవే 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 కనపడ్డాయి నాకు.
అవును అవును.
సో సెకండ్ వీక్ ఎప్పుడైతే నా ఫీడ్ రాలేదో నేను ఆడట్లేదనే ఒక ఇంప్రెషన్ వచ్చింది. ఆ ఇంప్రెషన్ నుంచి నేను బోట్ల శాతంలో తక్కువ రావడం, సో ఇదంతా జరిగింది. కానీ ఒకవేళ కనుక ఇదే కనుక అంటే హిందీ టైప్లో ఉన్న ట్రాన్స్పరెన్సీ ఇక్కడ ఉంటే నా ఓట్లో ఇంకా నేను గట్టిగా పైకి ఉండేవాడిని అది.
ఓకే.
సో మేబీ ఆ సాంప్రదాయం తెలుగులో కూడా వస్తే బిగ్ బాస్లో బాగుంటుంది. మీరు అన్నట్టుగా ఓట్ల ట్రాన్స్పరెన్సీ కూడా ఎన్ని పడ్డాయి అనేది వస్తే కూడా బాగుంటుంది.
ఎన్ని పడ్డాయి ఓట్లు? అంటే పబ్లిక్ కూడా తెలుస్తుంది కదా. ఇప్పుడు ఒక ఇంట్లో నలుగురు ఓట్, ఒక మీకే ఓటేసినప్పుడు మేము నలుగురం కలిసి బా శేఖర్ బాషాకే ఓటేసినాం కదా, ఎందుకు స్ప్లిట్ అయింది అని అన్నది వాళ్ళకు కూడా పబ్లిక్ కూడా అవేర్నెస్ ఉంటుంది, అర్థమవుతుంది కదా.
అవును అవును.
దీన్ని ఏకీభవిస్తారుగా మీరు? Okay fine. మీరు పర్ వీక్ ఎంత తీసుకున్నారండి పేమెంట్?
అయ్యే చెప్పకూడదు
చెప్పకూడదా? బయటకు వచ్చినాక కూడా చెప్పకూడదా?
చెప్పకూడదు. తొమ్మిది నెలల అగ్రిమెంట్ ఉంటుంది,
తొమ్మిది నెలల అగ్రిమెంట్ వరకు ఎట్టి పరిస్థితులు ఎక్కడ చెప్పకూడదు.
చెప్పకూడదు.
ఓకే. అంటే ఏ పెనాల్టీ కూడా ఉంటుంది ఇరవై ఐదు లక్షలు అది ఇది అని విన్నాము.
అయ్యో మరి అది ఏదో ఒక సీజన్లో నవదీప్ చెప్తే విన్నాను, అది ఇంత పెద్ద అగ్రిమెంట్ ఉంటుంది. సరే నేను మా నాన్నగారికి చేసే చదివి ఏమన్నా ఉంటే చెప్పమని చెప్పి నేను కొంత చదివాను, మొత్తం బ్రీఫ్ అయితే చూసుకున్నాను.
ఓకే okay right. Saturday Sunday episodes కనుక మనం పర్టికులర్గా చూస్తే సాటర్డే రోజు అర్థమైపోతుంది ఎవరు ఇవాళ ఎలిమినేట్ అయ్యేది అని అన్నది. ఏ విధంగా అంటే వాళ్ళ ముఖంలో క్లియర్గా కనిపిస్తుంది. లాస్ట్ టైం ఎలిమినేషన్ అప్పుడు అభయ్ ఫేస్లో కనిపించింది, మొన్న ఎలిమినేషన్స్ అప్పుడు సోనియా ఫేస్లో కనిపించింది.
ఏం కనబడింది?
అంటే డల్ అయిపోతారు వాళ్ళు మొత్తం, యాక్టివ్ అస్సలు ఉండరు వాళ్ళు.
డల్ అయిపోతారంటారా? ఓకే, అంటే రెండు రకాలు ఉంటుంది. కొంతమంది బాగా ఆశ పెట్టుకుని ఏదో రకంగా ఇక్కడ గబ్బిలంలాగా ఇక్కడే పడి ఉండాలి, ఏమైనా సరే నేను ఇక్కడి నుంచి, ఇప్పుడు మణికంఠ లాంటి వాడిని నువ్వు భయపడేసి వాడు ఏడ్చి ఏం చేస్తాడో ఏమో మనకి ఫస్ట్ రోజే ఆ భయం కనబడింది. అదే కనుక నాలాంటి వాడిని పంపించేస్తే ఓకే బాయ్ అంటే, కానీ అక్కడ కూడా నాకు ఒక చిన్న బాధ ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ అయితే ఉండేది కాదు, బట్ ఒక వారం రెండు వారాలు ఉన్న తర్వాత ఏమవుతుందంటే వీళ్ళందరితో ఒక చిన్న బాండింగ్ ఉంటుంది, ఫ్రెండ్స్ సరదాగా. బట్ అంటే ఒక సెండ్ ఆఫ్లో ఎక్కడైనా సరే కాలేజీలో కూడా మనం ఏదో ఫ్రెండ్స్ని మిస్ అవుతున్న బాధ ఉంటుంది కదా, ఆ బాధే తప్ప నాకైతే వేరే బాధ ఏమి లేకుండా.
అవును.
నాకు అసలు వచ్చేటప్పుడు మీరు చూస్తే హ్యాపీగానే వచ్చాను, ఎందుకంటే I was ఎప్పుడెప్పుడైనా కొడుకుని చూస్తానని చెప్పి నాకు దీంట్లో వచ్చాను నేను.
మీ మీకు అక్కడ ఆ కప్పు కొట్టేదానికంటే ఇక్కడ మీ కొడుకు రావడం సంతోషం అనిపించింది.
ఇది ఇది పెద్ద కప్పు నాకు ఇంకా. సో అది బట్ అభయ్ విషయంలో అభయ్ కూడా చాలా స్పోర్టివ్ మనిషి నాకు తెలిసి, అభయ్ అలా డీలా పడే మనిషి కూడా కాదు. సోనియా నాకు తెలిసి ఎలిమినేషన్ అన్నప్పుడు అంటే తను ప్లాస్టిక్ స్మైలో లేకపోతే మరి ఏదో మనం తెలుసుకోవాలి, కానీ బిగ్ బజ్లో మాత్రం కొంచెం మొహం చేంజ్ అయ్యింది ఆయన అడిగిన క్వశ్చన్లకి. అండ్ జనరల్గా ఆడియన్స్ వస్తున్నారు, ఆడియన్స్లో ఇంత నెగిటివిటీ ఉందని మాకు కూడా బయటకు వచ్చిన తర్వాత తెలిసింది సోనియా మీద ఇంత నెగిటివిటీ ఉందా అని చెప్పి. ఆవిడ గురించి పాజిటివ్గా మాట్లాడడానికి కూడా, అంటే ఒకవేళ మాట్లాడినా కూడా వెనకాల కామెంట్లో వేసుకుంటున్నారు కింద జనాలు అని చెప్పి. అభయ్ కూడా ఫస్ట్ రోజు కొంత పాజిటివ్గానే మాట్లాడినా కూడా తర్వాత హీస్ బ్యాక్డ్ ఆఫ్.
అర్థమవుతుందా మీకు పబ్లిక్ ఎట్లా రియాక్ట్ అవుతారు అన్నది మీకు ఎట్లా అర్థమవుతుంది?
మాకు బయటకు వచ్చాక అర్థమవుతుంది కదా, ఆవిడకి లోపల అర్థం కాదు. కొంత హింట్స్ ఇస్తారు నాగార్జున గారు. అప్పుడు ఒకసారి వన్ ఫస్ట్ వీక్లో వచ్చినప్పుడు పెద్దోడా చిన్నోడా ఎంతసేపు నువ్వు వాళ్ళతోనే ఉంటే ఇంకా గేమ్ ఆడతావని ఆయన ఒక చిన్న హింట్ ఇచ్చారు. ఆవిడ తీసుకోవాలి, ఇంకా స్టిల్ she continued.
కానీ మేము బయటకు వచ్చిన తర్వాత ఆ జూమ్ చేసి ఇట్లా ఇట్లా అనేవి ఇలాంటివన్నీ చూసిన ఒరే ఇవన్నీ ఎప్పుడు నడిచినారా అని మాకే అర్థం కాలే. మేమేమంటే ఇప్పుడు సపోజ్ వాళ్ళు ముగ్గురు ముగ్గురు కొంచెం క్లోజ్గా ఉన్నారనుకో, మనం పక్క నుండి ఇట్లా వాళ్ళని అదేదో సినిమాలో అన్నం తింటుంటే వాడు ఇట్లా చూస్తుంటాడు, ఇలా ఇబ్బంది పెట్టకూడదు కదా అని మేము పక్కకు వచ్చేస్తాం, అంతే, ప్రైవసీ ఇచ్చేస్తాను నేను.
మీరు ప్రైవసీ ఇచ్చేస్తారు వాళ్ళకి.
సో మేము బయటకు వచ్చిన తర్వాత బిగ్ బాస్ అయితే అంటే ప్రైవసీ అనే కాన్సెప్టే లేదు అక్కడ. బేసికలీ మనం ఇన్నాళ్ళు అలవాటు పడ్డ ఉంటుంది కదా కల్చర్, దాంట్లో నేను పక్కకు వచ్చేసాను.
రైట్.